Hello guys, welcome back to my channel, come back to my channel Chandu the Explorer. So guys, నిన్న రీల్ చూసినారు కదా, రీల్లో నేను ఒక అన్బాక్సింగ్ వీడియో చేస్తానని చెప్పిన నా crackers the. So నిన్న డెలివరీ తీసుకున్న డిటిడిసి నుంచి crackers ఇంటికి వచ్చేసినాయి. సో ఇప్పుడు నేను రీల్లో పెట్టడానికి కుదరదు కాబట్టి మీకు చెప్పినట్టుగా ఈ రోజు నేను అన్బాక్సింగ్ వీడియో ఫుల్ వీడియో చేస్తున్నా, అది ఇదే. సో ప్లీజ్ వీడియో లెంత్ గా కొద్దిగా ఉంటుంది కానీ crackers మొత్తం చూపిస్తా. వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకే అర్థమవుతుంది ఎన్ని crackers ఉన్నాయి ఏమనేది. Let's go. Finally ఇక్కడ ఉంది మన crackers డబ్బా. నిన్ననే వచ్చిందనమాట. నిన్న అన్బాక్స్ చేయలేదు, నిన్న రీల్లో పెట్టే కాదు ఇది, ఎందుకంటే ఫుల్ డబ్బా కాబట్టి మీకోసం అన్బాక్సింగ్ వీడియో ఫుల్, దీంతో ఫుల్ లెంత్ వీడియో ఏమేమన్నా మొత్తం చూపిద్దామని నేను దీనికోసం ఫుల్ వీడియో చేస్తున్నా. వీడియో లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఈ డబ్బా మొత్తం 16 కేజీలు అన్న వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన తర్వాత నేను నా దగ్గర ట్రాన్స్పోర్ట్ లేదు కదా, అంటే కార్ లేదు. కార్ ఉండింటే సింపుల్గా అయిపోయేది, కార్ లేదు కాబట్టి బస్కి తీసుకోవడానికి కూడా కుదరదు. 16 కేజీస్ ఉంది కాబట్టి అందుకని డిటిడిసి కొరియర్ చేసిన. ఆ డిటిడిసి కూడా 1500 ఛార్జ్ చేసిన దీని మీద. Let's unbox the happiness.
మోస్తునే గుండెల్లోన గుండెల్లోన నిన్ను దాచేసి గూడే కట్టి గుబ్బాలెక్క చూసుకుంటానే. గుండెల్లోన గుండెల్లోన సంతకం చేసి పైనోడితో పర్మిషన్ తెచ్చుకున్నానే. గడవనే గడవదే నువ్వే లేని రోజే బుజ్జమ్మ బుజ్జమ్మ.
చూసినారు కదా, ఈ డబ్బా మొత్తం వర్త్ మొత్తం 5000 అనమాట. నాకు 5000కి ఫ్యామిలీ ఫన్ కే బండిల్ అని తమిళనాడులో దొరికింది. సో నేను తీసుకున్నా. సో ఫస్ట్ నాకు వచ్చినటివి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐటమ్ చూపిస్తాయి, ఏమొచ్చినాయో మీరు చూడండి. నచ్చితే మీకు ఇన్ కేస్ నచ్చితే, నచ్చిన తర్వాత నాకు కామెంట్ చేయండి, నేను మీ వాళ్ళ నంబర్ ఇస్తా, వాళ్ళ వెబ్సైట్ ఇస్తా, ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? సో diwali దగ్గరలో ఉంది కదా, త్వరగా ఆర్డర్ ఇస్తే త్వరగా వచ్చేస్తాయి. సో ఫస్ట్ ఇది, దీని ఏమంటారు, కాకరొత్తులు. ఇదొకటి, వంకాయ డమాకులు, ఇవి రెండు పెద్ద పెద్ద కవర్లు. దాని తర్వాత ఇది వచ్చేసి షార్ట్స్ అనుకుంటా, లకలక అంటే దీని పేరు, ఏదో షార్ట్స్ టైపు. దాని తర్వాత ఏదో చిన్న చిన్న ఉన్నాయి రింగ్ రింగ్ అని, ఏమిటో తెలియదు. దాని తర్వాత ఇవి ఎర్ర డమాకులు అంటారు కదా, రెడ్డివి అవి. మళ్ళీ వంకాయ డమాకుల డబ్బా ఇంకోటి వచ్చేసింది, ఇంకో ప్యాకెట్. దాని తర్వాత ఇది కాకరతులే, సురుసురు బత్తులు అంటారు కదా అవి, ఇవి కూడా అవే చిన్న చిన్నటివి. ఇంకా ఇదేందబ్బా, ఇవి ఫ్లవర్ పార్ట్స్. ఫ్లవర్ పార్ట్స్ ఇది, దీని ఫ్లవర్ పార్ట్స్ మరి ఫైర్ స్టిక్ ఏంటివి, ఫ్లవర్ వస్తాయి కదా, అంటే crackers లాగా పెన్సిల్ అంటారు అది. దాని తర్వాత ఇది వచ్చేసి, ఇది కూడా ఏదో ఫౌంటైన్ షార్ట్ లాంటిది. ఇవి లక్ష్మీ టపాక్, ఇది మోస్ట్ ఫేమస్ మన ఏపీ స్టేట్స్లో లక్ష్మీ టపాక్. ఏ వంకాయ మొక్కలే చాలా ఎక్కువ వచ్చినాయి, ఇది కూడా 4 వచ్చినాయి. దాని తర్వాత ఎర్ర టపాకులు, ఇవి సరాలు అంటారు కదా, 1000 వాళ్ళ 10,000 వాళ్ళ అంటే చిన్నది ఏదో ఒకటి. దాని తర్వాత ఇది కూడా అదే క్రాకర్స్దే.
ఇది చిన్న లక్ష్మి, చిన్న లక్ష్మి టపాక్. ఇది పెద్ద లక్ష్మి పటాక్, పెద్ద పెద్దవి. ఇవన్నీ ఇవి భూచక్రాలు. దాని తర్వాత ఈమె ఎవరు నాకు తెలియదు, కానీ దీంట్లో అనేటివి అవి అవి ఏమంటారు పెన్సిల్ టైపే. ఇంకా ఇదేదో పవర్ షుగర్ అంటే ఇది ఒకటి పెద్దది ఉంది, మేబీ ఇది షార్ట్ 60 షార్ట్స్ ఇవి పెద్దది. దాని తర్వాత ఇది కూడా కాకృతులే. ఇది ఫన్ ఫెంటాస్టీ ఏదో సంథింగ్. ఇది ఫ్లవర్ పార్ట్స్ లాగా, అంటే 3 షార్ట్స్ ఉన్నాయి. ఇవి వెలిసి పైన పోయి స్ప్రింకిల్స్ అవుతాయి కదా అట్లా అనమాట ఇది. ఇవన్నీ ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు కూడా ఎగ్జాక్ట్గా దీంట్లో ఏమున్నాయో తెలియదు, కానీ చూసి అర్థమవుతుంది, అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. బట్ కాకపోతే చాలా అంటే చాలా ఐటమ్స్ వచ్చినాయి, చూడండి మీరే ఇవన్నీ ఐటమ్స్ ఇదంతా అనమాట. సో ఇంకా ఇది ఐడియా, ఇది ఐడియా ఉంది. ముందు ఒకటి వడాఫోన్ పోయింది, ఇప్పుడు ఐడియా వచ్చింది. ఇదేదో స్పెషల్ అంట, ఫ్లవర్ పార్ట్స్ చిన్న చిన్నవి. ఇదేదో కెమెరా షార్ట్స్ అంట. ఇది కూడా అంతే. ఇది స్కై షాట్స్. ఇవి అశోక చక్రాలు. దీంతో ఏంది, ఇవి అశోక చక్రాలు. ఇది ఓపెన్ అయింది, అశోక చక్రాలు చిన్నటివి. ఇది పీకాక్ అంట. దీని ఒకసారి ట్రై చేయాలి. పీకాక్ నేను ఎప్పుడు చూడలేదు. ఇది షేప్ ఎట్లుంది పీకాక్ షేప్లో చూద్దాం. ఇది రెయిన్బో కలర్స్ది. ఏ వా, ఇది హల్క్ బాంబ్. ఇది దీన్ని పేలిస్తే బ్లాస్టే. పేపర్ చూసినారా ఎట్లుందో దీని పేపరు. దీన్ని పేలిస్తే బ్లాస్టే. హల్క్ రావాలి, హల్క్ రావాలి diwali రోజు. నెక్స్ట్ ఇది వచ్చేసి కలర్ కోటియా సంథింగ్. ఇదేదో వామ్మో ఏంది సమ్ ఎంత పెద్దగా ఉంది. ఇది చూస్తుంటే విస్కీ పెద్ద బాటిల్ ఉన్నట్టు కనిపిస్తుంది. బ్లాక్ అండ్ వైట్ లాగా కనిపిస్తుంది కదా, ఇది అట్లే ఉంది సేమ్. ఇది కూడా ఏదో షార్ట్ లాగా ఉంది పెద్దది. ఇవన్నీ ఇవి మామూలు చిన్న చిన్నవి. ఏదో హెలికాప్టర్ లాగా ఉంది. ఆ హెలికాప్టర్, ఇది హెలికాప్టర్ 5 పీస్ అంట. తర్వాత ఇవి దీంతో మ్యాక్స్ చిన్నపిల్లలు ఎంజాయ్ చేసేవి ఉన్నాయి. అంటే పెద్ద పెద్ద పేలేటివి ఇది తర్వాత వంకాయ డమాకులు అవి ఇవి మాత్రమే ఉన్నాయి. మిగతావన్నీ చిన్నపిల్లలు ఎంజాయ్ చేయొచ్చు, అంటే సేఫ్గా కాల్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇదేదో భరతనాట్యం. ఏ కోహ్లీ వచ్చినాడు, కోహ్లీ కోహ్లీ. ఏ ఇదేంది ఇది, వీళ్ళు పొరపాటున ఈ రెండు చూస్తుంటే ఏదో వైన్ విస్కీ బాటిల్ ప్యాకింగ్ వస్తాయి గోవాలో పాండిచేరిలో కనపడతాయి కదా మనకు, అట్లే ఉన్నాయి ఇవి. ఇవి కూడా క్రాకర్సే. ఇదేదో ఏదో కార్ రేసింగ్ది మన తెలుదు. ఈ మూడు ఎందుకు బా, ఇవి మామూలుగా చిన్న చిన్నగా బండ పటాకులు అంటాం కదా, పేలుస్తాం కింద, అట్లాంటివి అనుకుంటా. చూడండి అట్లే ఉన్నాయి అంతే. ఇవి 7 షార్ట్స్, మళ్ళీ ఇంకా 7 షార్ట్స్ వచ్చినాయి. ఇవి చిన్న చిన్నటివి అంతే. సో మొత్తం ఒకసారి చూడండి మీరు కావాలంటే ఎన్ని ఐటమ్స్ వచ్చినాయో ఇవన్నీ కాల్చుకోవచ్చు ఇంకా 5,000కి.
ఇవన్నీ అనమాట. ఇవన్నీ మొత్తం నాకు 5000కి వచ్చినాయి. ఇవన్నీ వర్తా కాదా కింద కామెంట్ చేయండి. కామెంట్ చేసిన తర్వాత మీ వాళ్ళ డీటెయిల్స్ నేను మీకు షేర్ చేస్తా. కామెంట్స్లోనే ఎవరైతే నాకు కామెంట్ చేస్తారో వాళ్ళకి కామెంట్ కింద రిప్లై ఇస్తా. సో మీరు వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. diwali ఇంకా నెక్స్ట్ మండేనే కదా, సో బీ రెడీ గైస్. వాళ్ళు మీకు డెలివరీ కూడా చేస్తారు మీ అడ్రస్ ఇస్తే, don't worry, direct home delivery కూడా చేస్తారు.
బుల్లెట్ బాంబు, చిలక పటాకులు, లక్ష్మీ పటాకులు.
అన్ని రకరకాలు వచ్చినాయి పోతుంది.
తెలుసు, అన్ని చిలక పటాకులు. ఈ వంకాయ బొమ్మలు అవి వెరైటీగా ఉన్నాయి వంకాయ బొమ్మలు.
బాబాయ్ అవి చాలా సౌండ్ వస్తాయండి బాబాయ్.
పేలుతాయి కదా.
ఇవి ఇవేంటి బాబాయ్ పెద్ద సైజు?
ఆహా, ఇవి కాకరొత్తులే కలర్ వస్తాయి అంతే.
Badshah James Bond 0000. బుల్లెట్లు అయిపోయినాయి, మళ్ళీ వస్తుంది. ఫుల్ వీడియో చూసినారు కదా. ఈ crackers వర్తా కాదా 5000 అనేది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎవరికైతే crackers కావాలో వాళ్ళు కూడా కామెంట్ చేయండి, డీటెయిల్స్ కూడా మీకు ఇస్తా, వాళ్ళతో మాట్లాడండి. సో ఒక పీడిఎఫ్ ఉందన్నమాట, 15K bundle, 10K bundle, 5K bundle అని. సో ఎవరైతే నాకు కామెంట్ చేస్తారో వాళ్ళకి పర్సనల్గా నేనే వాళ్ళ నంబర్స్కి నేనే మెసేజ్ చేస్తాను ఆ పీడిఎఫ్ని. సో మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నచ్చితేనే. See you in the next vlog. Bye.